కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం చేస్తారు శివాలయాల ముందు జ్వాలాతోరణము అంటే ఇలా ఓ కర్ర ఇలా ఓ కర్ర కట్టి పైన ఒక కర్ర కడతారు మీ అందరూ జ్వాలాతోరణం చూసిన వారే ఏదో నేను చెప్పాలని చెప్పడం తప్ప దానికి ఆవిరి గడ్డి తీసుకొచ్చి కడతారు దాని మీద నేయి పోసి వెలిగిస్తారు వెలిగించి ఆ మంట అంటుకోవడం ప్రారంభం అవగానే పల్లకీలో పార్వతీ పరమేశ్వరుల యొక్క ఉత్సవమూర్తులను ఉంచుకుని ఆ మంట కింద నుంచి మూడు మార్లు వెళ్ళొచ్చేస్తారు ఎందుకు అలా వెడతారు జ్వాలా తోరణం కింద పాపము చేసి శరీరాన్ని విడిచిపెడితే ఆ జ్వాలతో కూడుకున్నటువంటి తోరణములోంచి యమసదనంలోకి వెడతాడు ఒరే ఇక పైన ఇలా పాపాలు చెయ్యకు సద్బుద్ధితో ప్రవర్తించు నువ్వు అక్కడ వెళ్ళవలసినటువంటి దారుణమైన పాపాలు నీకున్నాయి వాటిని తీసేస్తాను నీ కోసం నేనొస్తాను సాయం ఇక్కడ నా ఆలయం ముందే జ్వాలా తోరణం జరుగుతుంది అక్కడ ఏ మంటల తోరణం కింద చిచ్చు తోరణం కింద నుంచి వెళ్లాలో అక్కడ